నెమ్మదిగా వదిలేయండి. మన పరిసరాల్లో వినిపించే అన్ని శబ్దాలు వినండి.
రావాలి. ఆసన స్థితిలో ఒకటి నుంచి ఒక ఐదు శ్వాసలు నిదానంగా తీసుకుంటారు. ఆ శ్వాసని నెమ్మదిగా విడిచిపెడతారు. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటారు, నెమ్మదిగా శ్వాసని విడిచిపెడతారు. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, ముఖావయవాలకి రక్త ప్రసరణని అందిస్తుంది ఈ శశంకాసన. ఆసన స్థితిలో ఒకటి నుంచి ఐదు శ్వాసలు నెమ్మదిగా తీసుకుంటారు. శ్వాసని నిదానంగా విడిచిపెడతారు. శరీరానికి విశ్రాంతి ఇచ్చే ఆసనంలో ఇదొక ఆసనము. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ రెండు చేతుల్ని పైకి తీసుకుంటూ వజ్రాసన స్థితిలోకి మరలా దేహాన్ని తీసుకువస్తారు. నెమ్మదిగా పైకి తీసుకువెళ్ళి ఇంటర్లాక్ చేయాలి. చేతి వేళ్లలో చేతి వేళ్ళు పెట్టి ఆ చేతుల్ని పైకెత్తుతూ బాగా సాగదీస్తూ శ్వాసని తీసుకుంటూ రెండు పాదాల్ని మడమల్ని పైకెత్తుతూ వేళ్ల మీద నిల్చుంటూ ఆసన స్థితిలో అలానే ఉండాలి. ఒక దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. శ్వాసని నిదానంగా విడిచిపెట్టండి. ఒకటి నుంచి ఒక రెండు మూడు శ్వాసలు ఆసన స్థితిలో తీసుకోవాలి. శ్వాసని నెమ్మదిగా విడిచిపెడుతూ మడమల్ని కిందకి దించుతూ రెండు చేతుల్ని పక్క వైపు నుంచి కిందకి దించాలి. ఒక దీర్ఘమైన శ్వాసని తీసేసుకోవాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.